వచ్చే నెల జనవరి 2026లో విశాఖ బీచ్ ఫెస్టివల్ నిర్వహించుకున్నామని రాష్ట్ర మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి అన్నారు. విశాఖపట్నం అంటే సీఎం చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక అభిమానమన్నారు. అందుకే శ్రీకాకుళం నుంచి కోనసీమ జిల్లా వరకు 9 జిల్లాల్లో విశాఖ ఎకానమిక్ రీజియన్ ఏర్పాటు చేశారని మంత్రి తెలిపారు.
ఈ ప్రాంతం అంటే ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన అభిమానం ఉంది. అదనే కాకపోయినా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నీతి ఆయోగ్తో కలిపి విశాఖపట్నం ఆర్థిక ప్రాంతీయ మండలికి సమావేశాన్ని, మొట్టమొదటి సమావేశాన్ని కూడా నిన్న ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. శ్రీకాకుళం నుంచి కోనసీమతో పాటు మన రాజమండ్రి వరకు, తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వరకు కూడా ఉన్నటువంటి 9 జిల్లాలతోటి ఈ విశాఖపట్నం అంటే ఎకనామిక్ రీజియన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ప్లానింగ్ మొదటి మన సిఐఐ సమ్మిట్లోనే ఆ రోజు బ్రోచర్ ఆవిష్కరించడం జరిగింది. నిన్న తొలి సమావేశం ఏర్పాటు చేసి అన్ని డిపార్ట్మెంట్ తోటి ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. ప్రతి 2 నెలలకు ఒకసారి ముఖ్యమంత్రి గారు నేరుగా సమీక్ష చేస్తూ, 3 నెలలకు ఒకసారి వర్చువల్గా సమీక్ష చేయాలి. ఈ ప్రాజెక్ట్ని త్వరితగతిన పూర్తి చేసి ఈ ప్రాంతంలో ఆర్థికంగా అభివృద్ధి చేయాలని లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. మీకు ఇంతకుముందు కూడా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, విశాఖపట్నం అనేది ఈ ఉన్న రాష్ట్రానికి ఆర్థికంగా వెసులుబాటు కల్పించిన ప్రాంతమని. అందులో భాగంగా ఇప్పుడు పెద్దలు అన్న గంటా శ్రీనివాస్ గారు చెప్పినట్లు ఈ ప్రాంతంలో పరిశ్రమలు ముందుగా తీసుకురావడం జరిగింది. ఈ పరిశ్రమలతో పాటు అనుబంధంగా ఉన్న అన్ని రకాల విభాగాలను కూడా పూర్తి స్థాయిలో చేయాలనే ఉద్దేశంతో శ్రీకాకుళంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ వ్యవసాయంతో పాటు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మిగిలిన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్తో పాటు కడియం వరకు ఉన్నటువంటి నర్సరీతో పాటు ప్రతి దానిలో ఏ ప్రాంతంలో ఏది ఉందో, ఎక్కడ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుందో వీటన్నిటికీ కూడా రోడ్డు కనెక్టివిటీతో పాటు అన్నిటి సమూలంగా ఈ రాష్ట్రానికే కావాల్సినటువంటి ముఖ చిత్రాన్ని మార్చేటువంటి ఆర్థిక ప్రాంతంగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకు పడుతుంది. అందులో ప్రధానంగా మనకి నీతి ఆయోగ్ ద్వారా మనం ఈరోజు ఉన్నటువంటిది 38,000 స్క్వేర్ కిలోమీటర్సు, 16.5 మిలియన్ పాపులేషన్ ఉండే ప్రాంతంలో ఈరోజు ఉన్నటువంటి జీడిపిని 52 మిలియన్లని రేపు 2032 నాటికి ఈఎస్డి 125 నుంచి 135 మిలియన్ ఎకానమీ సాధించే విధంగా లక్ష్యంతో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇందులో మనకి IT wing అనేది ప్రధానంగా తీసుకున్నాం. ఈ ప్రాంతంలో పూర్తి స్థాయిలో ఐటీని, అదేవిధంగా హాస్పిటల్స్ని, ప్రైమరీ సెక్టార్లో పూర్తి స్థాయిలో మనకి అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు ఒక దృష్ట్యా తీసుకున్నారు. దీంతోపాటు వైద్య రంగం కూడా ఈ ప్రాంతంలో మనకి ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుందో వాళ్ళ కోసం విద్యారంగాన్ని ఇప్పుడున్నటువంటి కన్నా ప్రతిష్టాత్మకమైనటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కూడా ఈ ప్రాంతానికి తీసుకురావాలనేటువంటిది మనకి ముఖ్యమంత్రి గారు ఆలోచన అనేది. ఇక్కడ ఉన్నటువంటి